Original, replica. ఈ ఒరిజినల్ రెప్లికాస్ గోల మనం కొద్ది రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం. సారీ, నేను ఆవిడంత బాగా చిటికలు క్లాప్స్ కొట్టలేకపోయి ఉండొచ్చు, ఎందుకంటే ఆవిడ చాలా పెద్ద క్రియేటర్ కదా, నేనైతే చాలా చిన్న క్రియేటర్ని. నా సారీ సారీ సిక్స్ థౌసండ్ పెట్టి కొనుక్కుంది సారీ అవుతుంది, టూ థౌసండ్ పెట్టి కొనుక్కుంది కూడా సారీ అవుతుంది. మీకు ప్రమోషన్స్ వస్తున్నాయి, మీకు ఫ్రీగా ప్రొడక్ట్స్ వస్తున్నాయి అనేసి మీరు సిక్స్ థౌసండ్ సారీ రివ్యూ చేయొచ్చు. బట్ అందరికీ ఆ స్తోమత ఉండదు కదా కొనుక్కోవడానికి. వాళ్ళు టూ థౌసండ్ పెట్టే కొనుక్కుంటారు. దానికి ఒరిజినల్ అని రెప్లికా అని ఒక డీటెయిల్డ్ గా క్లారిఫికేషన్ ఇస్తూ రెప్లికా ప్రొడక్ట్ ని ఇలా విసిరేయడం మాత్రం చాలా తప్పు. ఈ రోజు ఇలాంటి ఒక వీడియో చేస్తాను అని కూడా నేను అసలు ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను నిజంగా నా వర్క్ తప్ప నేను ఇంకా వేరే విషయాలు అసలు ఏం పట్టించుకోను. బట్ వదిలేద్దాము అన్నా కూడా ఇన్ని డేస్ అసలు ఇలాంటి వీడియో చేయకుండా వదిలేసాను అంటే దానికి రీజన్ ఓకేలే, ఇది ఎప్పటికొకప్పటికి సాల్వ్ అవుతుందిలే అని నేను ఇన్ని డేస్ వదిలేసాను. But day by day day by day ఇది పెరుగుతూ వెళ్తుంది. అండ్ సారీ అవుట్లుక్ కోసం జస్ట్ ఆవిడ సారీని నేను యూజ్ చేశాననే నా పేజ్ ఫేక్ అని ఫేక్ అని ఫేక్ అని అంటున్నారు. అసలు ఒక్క వీడియోతో నా పేజ్ ఫేక్ అని మీరు ఎలా జడ్జ్ చేయగలరు? అండ్ అనేవాళ్ళు కూడా ఒక్కసారి బ్యాక్ వెళ్ళి నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, నా ప్రొఫైల్ ఓపెన్ చేసి చూస్తే కదా నేను కాపీ వీడియోస్ పెడుతున్నానా, original content original review share చేస్తున్నానా అనేది మీకు తెలుస్తుంది. నేను ఆ రోజు వీడియోలో కూడా మెన్షన్ చేశాను, ఒరిజినల్ ప్రోడక్ట్ ఎలా ఉందో నాకు తెలియదు, బట్ మీషో నుంచి వచ్చిన సారీ మాత్రం నిజంగా క్వాలిటీ వైజ్గా ఆ రేటుకి తగ్గట్టుగా చాలా బాగుంది, you can purchase అని చెప్పాను. అది స్టాక్ అవుట్ అయిపోతే దాని లింక్స్ అనేవి రావు. స్టాక్ అవుట్ అయిపోయిన దానికి నేనేం చేయగలను? నేను ఆర్డర్ చేసినప్పుడు అండ్ నేను వీడియో చేసినప్పుడు నేను పోస్ట్ చేసినప్పుడు కూడా ఆ సారీ స్టాక్లోనే ఉండేది. స్టాక్లో ఉన్న వాళ్ళకి లింక్స్ కూడా పోతే మన పేజ్ ఫేక్ అయిపోతుందా? మీరే మా ప్లేస్లో ఉంటే ఏం చేస్తారు? అండ్ అలాగే అంటున్నారని నేను సారీ కోడ్స్ కూడా ఇచ్చాను. సారీ కోడ్స్ని చూసి కూడా మీరు ఫేక్ ఫేక్ అని స్ప్రెడ్ చేస్తున్నారు ఈ విషయాన్ని. చూడండి, ఇది ఫేక్ కాదు, ఇది జస్ట్ స్టాక్ అవుట్ అయిపోతే మనకి కోడ్స్ కానీ లింక్స్ కానీ మనకి కనిపించవు. సారీ స్టాక్ అవుట్ అయ్యింది, స్టాక్ అవుట్ ఇచ్చిన దాకా మీరు కొంచెం వెయిట్ చేయాలి. ఒక్క వీడియోతో మీరు ఫేక్ వీడియో స్ప్రెడ్ చేస్తున్నారు, అసలు ఈ సారీ మీషోలోనే లేదు, అక్కడ లేదు, ఇక్కడ లేదంటే మరి నేను ఎక్కడి నుంచి తెచ్చుకొని కట్టుకున్నా? నేను ఎలాంటి పేజెస్ దగ్గర నుంచి కూడా ఈ సారీని నేను ప్రమోషన్కి అయితే తీసుకోలేదు. నాకు కూడా చాలా మంది కాంటాక్ట్ అయ్యారు చేయండి అని, బట్ నేను ఆల్రెడీ దీనికోసం మీషో నుంచి రివ్యూ షేర్ చేద్దాం, అందరూ పేజెస్ నుంచి చెప్తున్నారు, రెప్లికాస్ అంటున్నారు, ఒరిజినల్స్ అంటున్నారు, బట్ మీషో నుంచి ఒక్కరు కూడా రివ్యూ ఇవ్వలేదు. నేను మీషో నుంచి రివ్యూ ఇద్దామని ఏ పేజెస్ దగ్గర నుంచి కూడా ఈ ప్రమోషన్ నేను యాక్సెప్ట్ చేయలేదు. అందరూ కూడా ఈ ఫీల్డ్కి గ్రో అవ్వడానికే వస్తారు. వన్ ఇయర్ కాకపోతే టూ ఇయర్స్ కాకపోతే ఎప్పటికొకప్పటికి కొంచెం ఎదుగుతాం, సోషల్ మీడియాలో కొంచెం డెవలప్ అవుతాం, కొంచెం ఫేమ్ వస్తుంది అనేసే కదా ఎవరైనా ఇన్ని కష్టాలు పడి ఇన్ని వీడియోస్ చేస్తారు. అలా నేను అసలు వీడియో చేయను ఎందుకు అనుకుంటే అనుకోని, మన పేజ్ కోసం మనకి తెలుసు, మన ఫాలోవర్స్కి తెలుసు కదా అని నేను ఇన్ని రోజులు ఈ వీడియోని అయితే చేయలేదు. బట్ అసలు ఆవిడ మెన్షన్ చేసినట్టు కూడా నేను అసలు అబ్జర్వ్ చేయలేదు. నా ఫాలోవర్స్ నాకు వాళ్ళే నాకు స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టారు, సిస్టర్ మీ పేజ్ ఏంటి మెన్షన్ చేశారు, మరి మీరెందుకు ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా ఉన్నారు, మీ పేజ్ ఫేక్ నని ఆవిడ ఎలా జడ్జ్ చేస్తుంది అని అడుగుతున్నారు నాకు. సో దానికోసమని నా పేజ్ కోసం నేను ఒక క్లారిటీ ఇచ్చుకోవడానికే ఈ రోజు నేను మీ ముందు ఇలా నించున్నాను. అండ్ that ఏంటంటే మీరు బిజినెస్ పేజెస్ కోసం చెప్పారు, బిజినెస్ వాళ్ళు ఇలా సేల్ చేసుకుంటున్నారు అలా సేల్ చేసుకుంటున్నారు అని. బట్ నాది బిజినెస్ పేజ్ అయితే కాదు కదా, నేను ఒక ఇన్ఫ్లుయెన్సర్ని, నాది క్రియేటర్ పేజ్, నేను బ్రాండ్ ప్రమోషన్స్ చేస్తూ ఉంటాను.
వాళ్ళలో నన్ను ఎలా కలిపేస్తారో అసలు నాకైతే నిజంగా అర్థం కావట్లేదు. ఇది ఆవిడ మేబీ చూసుకొని చేశారో చూడకుండా చేశారో అనేది కూడా నాకు తెలీదు. బట్ ఇలా చేయడం వల్ల నాకు చాలా కొన్ని బ్యాడ్ కామెంట్స్ అయితే స్ప్రెడ్ అయ్యాయి. సో అందు దానికోసమే ఈ రోజు నేను ఇలా యాక్షన్ తీసుకొని మాట్లాడాల్సి అయితే వస్తుంది. అయింది కదా, అయిపోయింది ఏదో అయిపోయిందని దీన్ని ఇక్కడితో వదిలేకుండా పార్ట్ వన్ అని పార్ట్ టూ అని స్క్రోల్ చేస్తూ అందరి పేజెస్ ని మెన్షన్ చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్? అసలు మీ పేజ్ సేఫ్ గా ఉంది, మీరు ఆల్రెడీ యూట్యూబ్ లో ఎర్న్ చేస్తున్నారు, ఇన్స్టాలో ఎర్న్ చేస్తున్నారు, ప్రమోషన్స్ వల్ల నేను బ్రతకట్లేదు అంటున్నారు, that's okay, అదంతా మీ అప్ టు యువర్స్, మేము దానికోసం అసలు మాట్లాడకూడదు. ఎవరి వే ఆఫ్ ఎర్నింగ్ వాళ్ళకు ఉంటుంది. బట్ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మీరు కూడా ఈ స్టేజ్ నుంచే ఆ స్టేజ్కి వెళ్ళారు, డైరెక్ట్ గా ఆ స్టేజ్ లో కూర్చున్న వాళ్ళు ఏం కాదు. బట్ ఇలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ట్యాగ్ చేయడం, మెన్షన్ చేయడం చేస్తే ఏమవుతుంది, పాపం వాళ్ళ బిజినెసెస్ దెబ్బతింటున్నాయి, మాలాంటి పేజెస్ కూడా డౌన్ అవుతున్నాయి. సో వీటన్నిటికీ కారణం ఎవరు మరి? ఒక్క వీడియో వల్ల ఎవరిని కూడా జడ్జ్ చేయకండి. అండ్ నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పు అనిపిస్తే కూడా కూడా నేను రియల్గా సారీ చెప్తున్నాను. ఎందుకంటే నేను మాట్లాడింది తప్పనైతే నేను అనుకోవడం లేదు, నా పేజ్ సేఫ్టీ కోసం నేను మాట్లాడుతున్నా. అండ్ అదర్ చిన్న చిన్న బిజినెసెస్ వాళ్ళని కూడా కొంచెం సేవ్ చేద్దామన్న ఆలోచనతోనే ఈ రోజు అయితే ఈ వీడియో చేస్తాను. అండ్ ఎలాంటి నాకు ఎవరి మీద ఎలాంటి పర్సనల్ గ్రడ్జెస్ అనేవి లేవు. అండ్ ఎవరిని ఉద్దేశించి కూడా నేను ఈ వీడియోని అయితే చేయడం లేదు. అండ్ ఎప్పుడైనా మీరు ఎవరినైనా మెన్షన్ చేస్తున్నారు అంటే ఎవరిని మెన్షన్ చేస్తున్నారు, ఆ పేజ్ ఎలాంటిది, ఒక్కసారి బ్యాక్ లోకి వెళ్ళి ఒకసారి వాళ్ళ పేజ్ని స్క్రోల్ చేసి ఎలాంటిదని చూసి అప్పుడు ట్యాగ్ చేయండి. మీరు ట్యాగ్ చేయడం తప్పు అనట్లేదు, తప్పు లేని వాళ్ళని కూడా మీరు ట్యాగ్ చేస్తున్నారు, అదే తప్పు అని అంటున్నాను. సో గైస్, ఇంక ఇంతకు మించి చెప్పేది అయితే ఏం లేదు, చాలా చెప్పాలనే ఉంది. బట్ ఇంతకు మించి నేను ఎలాంటి డిస్కషన్ కూడా పెట్టదలుచుకోలేదు. నేను కేవలం నా పేజ్ క్లారిటీ ఇచ్చుకోవడానికి మాత్రమే నేను ఈ రోజు కెమెరా ముందుకు వచ్చాను. సో నేనైతే చెప్తున్నా, నేను చెప్పింది మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఒక్క వీడియోతో ఎప్పుడు ఎవరిని జడ్జ్ చేయకండి. అండ్ నేను ఇచ్చింది కూడా ఫేక్ రివ్యూస్ అయితే అస్సలు కాదు. మీకు నా పేజ్ పైన నమ్మకం ఉంటే ఈ రోజు నేను చెప్పిన వీడియో మీకు ఓకే సబు అనిపిస్తే జస్ట్ ఒక కమెంట్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి అండ్ మన పేజ్ని అయితే ఫాలో అయిపోండి. ఈ vacchindamma vayyari పేజ్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. The first time ఇష్టం లేకుండా ఒక వీడియోని ఇలా పోస్ట్ చేయాల్సి వచ్చింది. ఇలాంటి వీడియో చేస్తానని కూడా నేను అస్సలు అనుకోలేదు. అండ్ ఫ్యూచర్లో కూడా ఇలాంటి పరిస్థితులు రాకూడదనే అనుకుంటున్నాను. So guys, meet in the next video. Bye bye.